మన ధైర్యం, మన బలం మనకు బాగా తెలుసు. మన ధైర్యం, మన బలం మన దేవుడు ఆయన యేసయ్య. కాబట్టి దేవుని బిడ్డలుగా ఉన్న మన జీవితాల్లో మన ఏమాత్రం కూడా మనం కృంగిపోకూడదు, మనం జంకకూడదు. మన ధైర్యం మన దేవుడు. కాబట్టి ధైర్యముగా ఉండాల. దేవుని పనులు చేయటంలో మనం ముందుకు సాగిపోయే వారముగా ఉండాలి. దేవుని ప్రణాళికలు దేవుడు మన జీవితంలో నెరవేరుస్తున్న సందర్భాల్లో అనేకమైన సార్లు మనకు కొన్ని ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. కానీ ఏమాత్రం కూడా జడియకూడదు. మన ధైర్యం, మన బలం మన యేసయ్య. కాబట్టి నువ్వు భయపడకము, ముందుకు సాగిపో అని దేవుడు చెప్తా ఉన్నప్పుడు మనం ముందుకు సాగిపోయే వారముగా ఉండాలి. ఎందుకంటే మనతో పాటు ఉండేది మనుషులు కాదు, దేవుని సహాయం మనతో పాటు ఉంటుంది, దేవుని సన్నిధి మనతో పాటు ఉంటుంది. కాబట్టి మనం ఏమాత్రం కూడా వెనుదిరిగి చూడవసరం లేదు, ముందుకు సాగిపోవచ్చు. ఎందుకంటే మనల్ని నడిపించేది మన ప్రభు అయినటువంటి యేసయ్య. కాబట్టి ఆ కార్యము సఫలము చేసేది ఆయనే, గమ్యానికి తీసుకొని వెళ్ళేది ఆయనే. కాబట్టి మనం దేవుని పనిలో ఉన్నప్పుడు మనం ఏమాత్రం కూడా భయపడకూడదు. దేవుని మార్గంలో మనం ముందుకు సాగిపోయే వారంగా ఉండాలి. మన ధైర్యము, మనల్ని నడిపించేది మన యేసయ్య, మనల్ని బలపరిచేది మన యేసయ్య, మనకు కావాల్సినవన్నీ కూడా ఆయన ఇచ్చేది కూడా ఆయనే. కాబట్టి ఏది ఏ టైంలో జరగాలో అది ఆ సమయంలో ఆయన జరిగిస్తాడు. కాబట్టి మనం ఏమాత్రం కూడా భయపడవసరం లేదు, చింతించవసరం లేదు, కృంగిపోవాల్సిన అవసరం అంతకన్నా లేదు. మనం దేవుని మీద ఆధారపడి ఆయనకు ప్రార్థన చేసుకుంటా, ఆయనతో మాట్లాడతా, దేవుని మార్గంలో మనం నడుచుకుంటా ముందుకు వెళ్ళిపోవాలి. మన మార్గం కొంచెం ఇరుకుగానే ఉంటుంది, మన మార్గం అంత విశాలముగా ఉండదు. అయినా కూడా ఇరుకులో విశాలత కలుగజేసే దేవుడు మన పక్షముగా ఉన్నాడు. కాబట్టి ఆయన నమ్ముకున్న వారిని ఆయన విడిచిపెట్టే దేవుడు ఏమాత్రం కాదు. ఎండిపోయిన ఎముకలను సైతం జీవముతో నింపగలిగిన దేవుడు, ఎడారిలో నదులను ప్రవహింపజేయగలిగిన దేవుడు, ఆయన శూన్యంలో సమస్తమును కలగజేసిన దేవుడు. ఆయనకు అసాధ్యమైనది ఏదుంది? ఏమీ లేదు. కాబట్టి నువ్వు ఏమాత్రం కూడా చింతించొద్దు, దేవుని మీద ఆధారపడు. నీ సొంత ఆలోచనలు చేసుకోమాక, దేవుని చిత్తానుసారంగా ప్రవర్తించు. నీ గమ్యస్థానంలో నువ్వు నడు. నీ గమ్యస్థానానికి దేవుడు నిన్ను తీసుకువెళ్తాడు. నీ మార్గంలో నువ్వు నడు, దేవుని మీద ఆధారపడు. నీ బలము, నీ ధైర్యం, మన బలం, మన ధైర్యం మన యేసయ్య అనే విషయం మర్చిపోమాక. ప్రార్థించడం మర్చిపోమాక, వాక్యాన్ని చదవటం మర్చిపోమాక. హృదయంలో దేవుని వాక్యాన్ని పెట్టుకో, నీకు ఎదురుండదు. దేవునికి స్తోత్రం. దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.